హలో అండి, నా పేరు లక్ష్మి. మాయకంకణం మంత్రాలమణి 8వ భాగం. గురుదేవా, మన ముకుందుడు సరి అయిన మార్గంలోనే పయనిస్తున్నాడు. ప్రస్తుతం మనవాడి దృష్టి యక్షిణి నుండి మూలికను పొందడం. మనం కేశవాచార్యుల ద్వారా ఇచ్చిన రక్షరేకు మరియు అతని వద్ద ఉన్న కరీమణి యక్షిణిని జయించుటకు సరిపోవునా? అప్పటి వరకు గాజుగోళంలో ముకుందుడిని గమనిస్తూ సందేహంగా అన్నాడు సందీపుడు. తనకు దక్కిన శక్తి కేవలం రక్షరేకు వలననే అని ముకుందుడి భావం. అతడికింకా కరీమణి యొక్క ప్రభావం తెలియదు. సామర్థ్యాన్ని పెంపొందించటమే కాదు, దుష్టశక్తులను నిర్మూలించటంలో కరీమణి ఉపయోగపడుతుందని నా నమ్మకం. కానీ అది ఎలాగో నాకు కూడా తెలియదు. మహాజ్ఞాని అయిన మా గురుదేవులు ఏదో ఒక సందర్భంలో నాకు తెలిపినారు. ఇది కేవలం ముకుందుడి అనుభవంలోకి రావాల్సిన విషయం. మనము చేయగలిగిన సహాయం ప్రస్తుతానికి ఏమీ లేదు, నిట్టూరుస్తూ అన్నారు తీర్థానందుల వారు. సాగ్నికుడు ప్రయోగించిన శాకిని యొక్క దృష్టి ఇప్పుడు సిరిపురం గ్రామ పరిసరాలపై పడింది. తన పరిశోధన అక్కడి నుండి మొదలవ్వాలని సాగ్నికుడి ఆజ్ఞ. తిరిగి కొనసాగించారు తీర్థానందుల వారు. ఆ శక్తి కేశవాచార్యులపై దాడి చేస్తుందని మీ అనుమానమా? ప్రశ్నించాడు సందీపుడు. సాగ్నికుడికి తెలియకపోయినా ఆ కరీముని మణి సిరిపురంలోనే ఉన్నదని మన దైవిక శక్తుల సహాయంతో తెలుసుకున్నది మనమే. ముకుందుడిని అవమానాల పాలు చేసి ఆత్మహత్యకు పరోక్షంగా ప్రేరేపించింది మనమే. ఆత్మహత్యకు భవనమే సరి అయిన ప్రదేశమని అతని మనసును ప్రేరేపించింది మనమే. దిగ్విజయంగా కరీమణి ఉన్న ప్రదేశానికి పంపించింది మనమే. రక్షరేకును అందజేసింది మనమే. ముకుందుడి గురించి ఎవరికీ తెలియనీయకుండా ఇన్ని రోజులు కాపాడింది మనమే. ఇదంతా దైవశక్తుల ప్రమేయం లేకుండా జరగగలదా? దైవబలం మనకున్నది, అది నిస్సందేహము. సిరిపురంలో ఉన్నంత వరకు కేశవయ్యకు ప్రాణాలకు ఏమీ కాదు, నమ్మకంగా అన్నారు. సాగ్నికుడి అంతం మాత్రం తథ్యం, చివరగా గద్గద కంఠంతో అన్నారు తీర్థానందుల వారు. సందీపుడు కూడా కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. ఈ సంభాషణంతా ఆసక్తిగా వింటున్న విపులుడు వారిద్దరూ బాధపడటం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ధైర్యం చేసి ఒక ప్రశ్న అడుగుతాను. దుర్మార్గుడైన సాగ్నికుడు అంతమైతే మంచిదే కదా, మీరు బాధపడవలసిన అవసరమేముంది? నా ప్రశ్న సరి అయినది కాకపోతే క్షమించండి, తల వంచుకుని భయభక్తులతో అన్నాడు. శిష్యుడి వైపు వాత్సల్యంగా చూశాడు సందీపుడు. దీనికి సమాధానం కావాలంటే 43కు పైగా వత్సరములకు ముందు జరిగిన విషయాలు నీకు తెలియవలసి ఉన్నది అని తమ వృత్తాంతమును చెప్పడం మొదలుపెట్టాడు.
నేను సాగ్నికుడు తీర్థానందుల వారి వద్ద సహవిద్యార్థులం. సాగ్నికుడు ఒక అనాథ, నేను కోసల మహాసామ్రాజ్యానికి యువరాజుని, కాబోయే చక్రవర్తిని. అయినప్పటికీ తీర్థానందుల వారు ఇద్దరినీ సమంగా పక్షపాతం లేకుండా ఆదరించేవారు. సాగ్నికుడితో నాకు మంచి స్నేహం ఉండేది. నన్ను విడిచి ఎన్నడూ దూరంగా ఉండేవాడు కాదు. అతడికి తల్లిదండ్రి లేని లోటు తెలియకుండా తీర్థానందుల వారు అనుక్షణం జాగరూక వహించేవారు. అయినప్పటికీ సాగ్నికుడికి తనను అనాథను చేసిన ఈ సమాజం పైన ఒక విధమైన కఠినమైన అభిప్రాయం ఉండేది. మేమిద్దరం అంటే అతనికి అంతులేని అభిమానం. రాత్రి సమయంలో గురువుగారి పాదమర్దనం చేసి ఆయన నిదురించిన తరువాతే తాను నిదురించటం సాగ్నికుడికి అలవాటు. ఒకరోజు వనవిహారానికి వచ్చిన కళ్యాణీ రాజ్య రాకుమారి విద్యుల్లతను అనుకోకుండా చూసి తొలిచూపులోనే వలచాడు. ఆమె కళ్యాణీ రాజ్య రాకుమారి అని ఆ సమయంలో అతనికి తెలియదు. మా జీవితాలలో అనుకోని పెనుమార్పులు చోటు చేసుకోవడానికి ఇక్కడే బీజం పడింది. ఆమె ఎవరో కాదు, స్వయానా నా మేనమామ పుత్రిక, నాకు కాబోయే అర్ధాంగి. ఆ విషయం సాగ్నికుడికి తెలియదు. అతను వలచిన విషయం నాకును గురువుగారికి తెలియదు. మనసులోనే ప్రేమను పెంచుకుని అనుక్షణం ఆమెపైనే ధ్యాస ఉంచేవాడు. మా విద్యాభ్యాసం పూర్తి అయింది. సకల శాస్త్రాలతో మంత్ర విద్యలో నేను సాగ్నికుడు సమవుజ్జీలుగా ఉండేవారం. సందీపుడు చెప్పేదంతా విపులుడికి కళ్ల ముందు దృశ్యరూపంలో కనిపించటం మొదలైంది. మిత్రమా, మన విద్యాభ్యాసం పూర్తి అయింది. కావున నేను ఒకసారి మా మాతాపితృలను దర్శించి తిరిగి వస్తాను. పిదప మనమిద్దరం మా రాజ్యానికి పోవుదము. నీవు రాజ్యానికి మంత్రిగా బాధ్యతలు స్వీకరించినచో మన స్నేహం చిరకాలం విలసిల్లగలదు. నీ తెలివి, ధైర్య సాహసాలు మన రాజ్యానికి అవసరం. స్నేహితుని భుజంపై చెయ్యి వేసి పలికాడు సందీపుడు. మిత్రమా, అది నా అదృష్టం. నాకు కూడా నువ్వు, గురువుగారు తప్ప ఇంకా ఎవరున్నారు ఆర్ధంగా అని సంతోషంగా అంగీకరించాడు సాగ్నికుడు. తీర్థానందుల వారు కూడా వీరి స్నేహాన్ని చూసి ముచ్చటపడ్డారు. మిత్రుడికి వీడ్కోలు పలికి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు సాగ్నికుడు. గురువుగారు ధ్యానంలో ఉండటంతో ఆశ్రమ పరిసరాల్లోని మామిడి చెట్టు కింద కూర్చుని విద్యుల్లత గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. నా మిత్రుడు తిరిగి రాగానే నా ప్రేమ గురించి గురుదేవులకు, సందీపుడికి వివరించి వారి సహాయంతో విద్యుల్లతను వివాహం చేసుకోవాలి. వారిద్దరూ తప్పక నాకు సహాయం చేయగలరు. మంత్రి బాధ్యతలు తీసుకుని సందీపుడితో కలిసి సుఖవంతమైన జీవనాన్ని గడపవలెను. ఇప్పుడు తన భవిష్యత్తు తనకు సుందరంగా కనిపిస్తుంది. తన ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు సందీపుడు తన పరివారంతో ఆశ్రమానికి వచ్చాడు. గురువుగారికి పాదాభివందనం చేసి మిత్రుణ్ణి ప్రేమతో ఆలింగనం చేసుకున్నారు.
మీరిద్దరూ నన్ను క్షమించవలెను. ఎందుకంటే అనుకోని పరిస్థితుల్లో నా వివాహం జరిగింది. మా మామగారి ఆరోగ్య పరిస్థితి క్షీణించటంతో ఆయన కోరిక ప్రకారం తప్పనిసరి పరిస్థితుల్లో వివాహం చేసుకోవలసి వచ్చింది. వివాహానికి అతి ముఖ్యమైన వారిద్దరినీ ఆహ్వానించలేకపోయినందుకు బాధగా అన్నాడు సందీపుడు. అందులో ఏమీ తప్పులేదు. నీ బాధ్యతను నీవు నెరవేర్చావు అనునయంగా పలికారు తీర్థానందుల వారు. సాగ్నికుడు కూడా తన మిత్రుడు ఒక ఇంటివాడైనందుకు చాలా సంతోషించాడు. గురుదేవా, వివాహానికి తమరిని సాగ్నికుడిని ఆహ్వానించే సమయం లేకపోవడం వలన నా అర్ధాంగిని తమ ఆశీర్వాదం కొరకు ఇక్కడికే పిలుచుకు వచ్చినాను అని వినయంగా చెప్తుండగా పల్లకీ నుండి దిగి వచ్చిన విద్యుల్లత తీర్థానందుల వారి పాదములకు నమస్కరించింది. తల్లి, ఎప్పుడో నీ చిన్న వయసున నిన్ను చూశాను. చక్కని జంట. దీర్ఘాయుష్మాన్ భవ. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు ఆశీర్వదించారు గురువుగారు. ఆమెను చూసిన సాగ్నికుడికి ఒక్కసారిగా భూగోళం బద్దలైందనిపించింది. నవనాడులు కృంగిపోయాయి. హృదయం గాయపడి వడివడిగా అడుగులు వేస్తూ అక్కడి నుండి దూరంగా పోయాడు. సాగ్నిక పిలిచాడు సందీపుడు. వెనుతిరిగి చూడకుండా అడుగులు వేశాడు సాగ్నికుడు. ఏమైంది నా మిత్రుడికి? బహుశా తాను లేకుండా నేను వివాహం చేసుకున్నందుకు అలిగి ఉంటాడు అంతే, తనకు తాను సమాధానం చెప్పుకున్నాడు. ఆ విషయం గమనించిన తీర్థానందుల వారికి అతని అనుచిత ప్రవర్తనపై అనుమానంతో దివ్యదృష్టితో గమనించారు. ఆయన మనసు కీడును శంకించింది. సందీప, మీరు ఇక రాజధానికి తిరుగు ప్రయాణం కండి. సాగ్నికుడిని నేను తరువాత నీ వద్దకు పంపిస్తాను అన్నారు. అతిథి మర్యాదలు చేయకుండా, కనీసం విశ్రాంతి తీసుకోమని కూడా చెప్పకుండా వెనువెంటనే తిరిగి ప్రయాణం చేయమనటం సభ్యత కాదు అని తెలిసినా ఆ సమయంలో తన నిర్ణయం సరైనదే అనిపించింది తీర్థానందుల వారికి. ఒక్కసారి నా మిత్రుడితో మాట్లాడి సందీపుడు మాటలు ముగించకముందే, పర్వాలేదు, అతను చేయవలసిన కార్యములు కొన్ని అసంపూర్ణముగా ఉన్నవి. అవి పూర్తి చేసిన తరువాత నేనే స్వయంగా రాజధానికి తీసుకువస్తాను కళ్ళు మూసుకుని అన్నారు. గురుదేవులు ఎందుకు అలా అన్నారో ఆలోచించవలసిన అవసరం లేదనిపించింది సందీపుడికి. సరైన కారణం లేందే ఆయన అలా మాట్లాడరు. ఆయన ఆజ్ఞను పాటించవలసిన విధి తనది. చిత్తం గురుదేవా నమస్కరించి తన పరివారంతో సతీసమేతుడై వెనుతిరిగాడు సందీపుడు. ఆశ్రమం నుండి దూరంగా వచ్చిన సాగ్నికుడు ఒక వాగు ఒడ్డున కూర్చున్నాడు. మానసికంగా కృంగిపోయాడు. తల్లిదండ్రుల ప్రేమ ఎలాగూ లేదు. మనస్ఫూర్తిగా ప్రేమించిన జవరాలు కూడా తనకు దక్కలేదు. ఈ ప్రపంచాన్ని అంతం చేయాలన్న కసి అతనిలో పెరిగింది. విద్యుల్లతను అపహరిస్తే అతని మనసులో వికృతమైన ఆలోచనలు విజృంభించాయి. తనకు గురుదేవులతో సందీపుడితో ఉన్న బంధం కూడా అతని కసి ముందు చిన్నబోయింది. చిరంజీవి, ఏమిటి నీ అనుచిత ప్రవర్తన? ఎందుకు నీ మిత్రుడి నుండి దూరంగా వచ్చినావు? గురువుగారి గొంతు వినిపించటంతో లేచి నిలుచున్నారు.
ఎదురుగా తీర్థానందుల వారు మౌనం వహించాడు సాగ్నికుడు. నీ మనసులో సుడులు తిరుగుతున్న ఆలోచనలను నేను అర్థం చేసుకోగలను. నీ ఆలోచనలు తప్పునైనా జరిగే ప్రతి విషయం దైవలిఖితం. దురాలోచనలు విడిచిపెట్టు. తన మనసు చదివినట్లుగా అన్న గురువుగారి వైపు నిర్లిప్తతో చూశాడు సాగ్నికుడు. ఆ జంటది ఎన్నో సంవత్సరాల ప్రేమ. వారు జన్మించినప్పుడే వారి వివాహాన్ని పెద్దలు నిర్ణయించారు. నిన్ను దూరం చేసుకుని సందీపుడు సుఖజీవనం చెయ్యలేడు. కోసల మంత్రి పదవి చేపట్టి సందీపుడి సహాయంతో కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీవు కోరాలే గాని సందీపుడు విద్యుల్లత కన్నా అందమైన మరి ఒక దేశపు యువరాణిని నీకు భార్యగా చేయగలడు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. క్షమించండి గురుదేవా, విద్యుల్లత దక్కని పక్షంలో ప్రాణత్యాగం చేస్తాను అనాలోచితంగా అన్నాడు సాగ్నికుడు. విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయాడు సాగ్నికుడు. క్షణ క్షణానికి అతనిలో సమాజం మీద, తన దురదృష్టం మీద వ్యతిరేకత పెరుగుతున్నది. తప్పుగా మాట్లాడుతున్నావు సాగ్నిక. ప్రస్తుతం ఆమె నీ ప్రాణమిత్రుడి అర్ధాంగి. నీ ఆలోచనలు అపసవ్య దిశలో సాగుతున్నాయి మందలించాడు తీర్థానందుడు. నా జీవితం సవ్యంగా లేనప్పుడు నా ఆలోచనలు అలాగే సాగుతాయి కదా గురుదేవా. వాదన అనవసరం. నీకు మంచి జీవితాన్ని ఇవ్వటం నాది మరియు సందీపుడి బాధ్యత. చెడు ఆలోచనలను నీ దరిచేరనివ్వకు. చివరిసారిగా చెప్తున్నాను. సహనం నశిస్తుండగా తీవ్రస్వరంతో అన్నాడు గురుదేవుడు. మౌనంగా తిరిగి కూర్చున్నాడు సాగ్నికుడు. సాగ్నిక సమాధానం లేదు. నిర్లక్ష్యంగా వాగువైపు చూస్తున్నాడు. అతని నిర్లక్ష్యానికి తీర్థానందుల వారికి ఆగ్రహం వచ్చింది. అంతలోనే చప్పున చల్లారిపోయింది. పసివయస్సులో అనాథగా తన దగ్గరికి వచ్చాడు సాగ్నికుడు. తల్లి తండ్రి తానే అయి పెంచాడు. అతని బాధను అర్థం చేసుకోగలడు. కానీ తాను ఏమి చేయగలడు? వివాహ బంధాలు దైవాధీనాలు. ఇంత చిన్న విషయాన్ని ఎందుకు సాగ్నికుడు క్లిష్టతరం చేస్తున్నాడు? గిర్రున వెనుదిరిగి ఆశ్రమం వైపు నడిచాడు తీర్థానందుడు. తరువాయి భాగం మరో వీడియోలో.